మిత్రులారా, పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం పమిడిమర్రి గ్రామంలో విద్యుత్ అధికారుల నిర్లక్ష్యానికి 4 సంవత్సరాల పసిపాప మురికిపూడి యస్విత బలైన సంఘటన నిన్న పమిడిమర్రి గ్రామంలో జరిగింది. వర్షాలకు విద్యుత్ వైర్లు లీక్ అవుతున్నాయని విద్యుత్ అధికారులకి 4-5 సార్లు మొరపెట్టుకున్నా సరే వాళ్ళ మాట లెక్క చేయకుండా, వాళ్ళని ఇక్కడున్న దళిత కాలనీలోని ఎస్సీ కాలనీ వాసులకి లెక్క చేయకుండా, వారిని పట్టించుకోకుండా, వారి మొర వినకుండా ఈరోజు ఒక పసిపాప ప్రాణాల్లో బలిగొన్న విద్యుత్ అధికారులపై తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఆ కుటుంబానికి అన్ని విధాల ప్రభుత్వం వారి సహాయ సహకారాలు అందించాలి, ఆ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పేసి మేము బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 4 సంవత్సరాల పసిపాప, నిండు నూరేళ్లు బతకాల్సిన పసిపాపని నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకుని ప్రభుత్వ అధికారులపై చర్యలు తీసుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అలాగే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలుగా చర్యలు తీసుకొని ఎలాంటి చర్యలు ప్రాణ నష్టం జరగకుండా చూడాలని చెప్పేసి ప్రభుత్వ అధికారులకు మేము తెలియజేస్తున్నాం. ఆ పాపని బలికొన్న అధికారులపై ఇక్కడున్న హెల్పర్, తర్వాత హెల్పర్పై, అలాగే ఇక్కడున్న ఏఓలపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.